ప్రత్యేక హోదాపై రాజ్యసభలో జరిగిన చర్చను ఉద్దేశించి pawan kalyan ట్వీట్లు చేసిన సంగతి తెలిసిందే. ఆ ట్వీట్లలో తెలుగుదేశం పార్టీ ఎంపీల తీరును తప్పుబట్టారు pawan kalyan. రాజ్యసభలో హోదాపై చర్చ జరిగిన వేళ తెలుగుదేశం ఎంపీలు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేదని, ఆ సమయంలో సభలోనే ఉన్న కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు కూడా మౌనం వహించడం ఏమిటని పవన్ ప్రశ్నించారు. ఇక అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల తీరును పొగుడుతూ ఆకాశానికెత్తేశారు pawan kalyan. వారిని అభినందించారు కూడా. అయితే దీని వెనుక ఉద్దేశం ఏంటంటే పవన్ jagan దగ్గర మార్కులు కొట్టేయడానికి ఇలాంటి ఎత్తుగడలు వేస్తున్నారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక పవన్ వైసీపీలో చేరతారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే 2014లో tdp ని సపోర్ట్ చేసిన పవన్ ఇప్పుడు తన పందాను మార్చాడు. అధికార పార్టీపై ఎప్పటికప్పుడు కొత్త తిరుగుబాట్లతో, ప్రశ్నలతో దుమారం రేకెత్తిస్తున్నాడు. అందులోనూ ప్రస్తుతం ఏపీ రాజకీయాలు jagan కి అనుకూలంగా ఉండడంతో ఇప్పుడు పవనం ఫ్యాన్ వైపు మళ్లేలా కనిపిస్తోంది. చూడాలి, రాజకీయం అంటే ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు ఊహించలేం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.